దేవుడిలాగు మాట్లాడుచున్నాడు, వారికి ఇలాగు జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఎందుకంటే మీరు మీ తండ్రిని అడుగక మునుపే నీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ఈ వాక్యములు దేవుడు మనము చేసే ప్రార్థనలన్నిటికీ వెంటనే మరియు శ్రద్ధగా స్పందిస్తాడనే వాగ్దానాలు. దేవుడు మనందరిని సృజించిన సృష్టికర్త. ఆయనకు అగోచరమైనది ఏమీ లేదు. ఆయన శక్తికి మించిన సమస్యలు కూడా ఏమీ లేవు. మన హృదయాంతరాలను ఎరిగిన దేవుడు ఇప్పుడు ఈ క్షణంలో నీ నా మనందరి హృదయాలు, అవసరాలు, ఉద్దేశాలు, వెళుతున్న పరిస్థితులు సమస్తము ఆయనకు తెలుసు. అంతేకాదు, ప్రభువు మన ప్రార్థనలకు జవాబిస్తానని అనేక సమయాల్లో వాగ్దానాలు చేశాడు. ఈ వాక్యాన్ని గమనించండి. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణను అతనికి చూపించెదను అని వాగ్దానం చేసిన దేవుడు దీనికి ముందుగా అనిన మాటలు గమనించండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువును ఎరిగి ప్రేమిస్తే పైనున్న వాగ్దానాలన్నీ మన సొంతమవుతాయి. మరి ముఖ్యంగా రక్షణను కూడా దయచేస్తాడు. అంటే ప్రస్తుత పరిస్థితి నుండి విడుదల చేసి ఎల్లప్పుడూ రక్షకుడుగా ఉండి రక్షిస్తానంటున్నాడు దేవుడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఎంతవరకు నమ్మదగినవాడు? విలాప వాక్యములు మూడు ఇరవై మూడు ఇలాగ సెలవిస్తోంది, ఎంతైనా నమ్మదగినవాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కేవలము నమ్మితే చాలు, ఆయన వాగ్దానము నెరవేర్చు దేవుడు. అంతేకాదు, ఈ వాక్యాన్ని గమనించండి. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తు నందు అవునన్నట్లుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వల్ల నిశ్చయములై ఉన్నవి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాగ్దానాలను విశ్వసించి నమ్మకంతో దేవుని పాదాల చెంతకు వస్తే దేవుడు సమస్తము చక్కబెడతాడు, సమకూరుస్తాడు. ఒకవేళ ఇంకా సందేహము ఉంటే అపనమ్మిక లేకుండా సహాయము చేయు ప్రభువా అని ఆయన సహాయాన్ని కోరితే అద్భుతంగా సహాయం చేస్తాడు. God bless you. Thank you.